దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం తెలంగాణ శాసన మండలి సభ్యురాలు ఆయన ఎవరైతే నూట అరవై ఆరు రోజుల క్రితం లిక్కర్ రానిక పేరుంది లిక్కర్ దందాల్లో దేశవ్యాప్తంగా తన యొక్క పాత్ర పోషించిందనే అభియోగాలతో ఈడీసీబీఐ అరెస్ట్ చేసి గత నూట అరవై ఆరు రోజులుగా తిహాడ్ జైల్లో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని దేశంలోని అత్యున్నత న్యాయస్థానం న్యాయ ప్రక్రియలో భాగంగా వారికి వేలు ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా న్యాయ ప్రక్రియలో భాగాలు దానిపైన వారు స్పందించే తీరు చూసినట్టయితే నిజంగా కూడా టీబీఆర్ఎస్ నాయకులు ఆ స్పందించే తీరు చూసినట్టయితే ఏడు వాళ్ళనో వాళ్ళకు పైన నమ్మకాలు ఉన్నాయో లేవో అని మాకు వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది వాళ్ళ ఆవిడ కూడా బయటికి రాగానే మాట్లాడిన తీరు చూసినట్టు కూడా ఒక మహిళ ఒక సోదరి బయటికి రావడం సరే ప్రక్రియ తర్వాత జరిగే అంశం తర్వాత జరుగుతుంది న్యాయ ప్రక్రియలో భాగంగా ఒక్కొక్క స్టేజ్లో ఒకటి ఉంటుంది అందులో ఇవాళ బెయిల్ వచ్చినంత మాత్రాన ఇవాళ శిక్ష నుంచి దానిపైన హియరింగ్స్ ఉంటాయి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఇయరింగ్ ఉంటుంది జడ్జిమెంట్ ఉంటుంది ఇవన్నీ కూడా ఉంటాయి కేవలం బెయిల్ అనేది ఒక భాగం మాత్రమే కానీ వచ్చినాక వాళ్ళు మాట్లాడే తీరు చూసినట్లయితే నిజంగా కూడా బాధేస్తుంది వాళ్ళు అంతకంటే ముందు ఏం జరిగింది బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి మధ్యలో ఏం జరిగిందని కూడా అందరికీ తెలుసు వాళ్ళు ఇవాళ కవిత గారు మాట్లాడితేవన్నట్టే నేను కేసీఆర్ గారు కూతున్నాను డౌట్ లేదు ఎవరికూడా కూడా కేసీఆర్ గారు కూతురు ఆవిడ కాబట్టి ఆవిడకి ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది లేకుంటే వేరే మహిళకి వరకు రాలేదు ఇంతకంటే కష్టపడ్డ మహిళలు చాలామంది ఉన్నారు ఇంతకంటే కష్టపడే కొడుకులు కూడా చాలామంది ఉన్నారు కేసీఆర్ కూతురు కాబట్టి ఆమెకి ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది ఎంపీ టికెట్ వచ్చింది కేసీఆర్ కొడుకు కాబట్టే అది ఎమ్మెల్యే టికెట్ వచ్చింది మినిస్టర్ వచ్చింది కేసీఆర్ మేనరుడు కాబట్టి హరీష్ రావు కూడా టికెట్ వచ్చింది మేము మంత్రి వచ్చింది మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది తర్వాత మంత్రి వచ్చింది ఇవన్నీ కూడా కేసీఆర్ చెప్పగానే చెప్పింది మా కుటుంబ సభ పార్టీ ఇది కాబట్టి నాకు ఏం చెప్పింది కేసీఆర్ తాగుతాడు అది జగమెంట్ సార్ మందం మందు తాగుతాడు ఈమె మందం ఇది అంతే అయ్యక మందు అని చెప్పి ఈమె దుకాణం పెట్టింది అంతే తప్ప వేరే కేసీఆర్ కూతురున్న ఎటువంటి వివాదాంశం వివాద పద పదమైన అంశం లేదు ఆయన తాగుతాడు ఈయన మందమ్మింది మేము అనేది కూడా కదే ఆయన తాగుబోతూ ఈయనే మందమ్మింది అనేది మేము చెప్తున్న వివాహం దాని తర్వాత కేటీఆర్ గారు మాట్లాడుతూ అంటే న్యాయం గెలిచింది అంటే మీ చెల్లెకు బెయిల్ వస్తే న్యాయం న్యాయం ఉన్నట్ట అంటే వేరే స్థాయిలో న్యాయస్థానాల మీద నమ్మకం లేదు మీకు అంటే ఈ నూట అరవై ఐదు రోజులు అరవై ఆరు రోజులు ఏదైతే న్యాయస్థానంలో తప్పుబట్టిన చేయాలని చెప్తున్నావు చెప్పుకున్నావు న్యాయ వ్యవస్థలపైన మీ నమ్మకం ఇంతేనా అని చెప్పి నేను అడుగుతున్నాను ఇవాళ ఇలా వ్యవస్థలను తప్పుపట్టే మాదిరిగా వ్యవస్థల మీద బురద చల్లే మాదిరిగా ఉన్నది ఇవాళ ఈ బెయిల్ రావడానికి నీ నువ్వు ఎక్కని గడపలేదు దిగని గడపలేదు పట్టని కాలు లేదు పెట్టని తలకాయ లేదు కడపలలో పెట్టిన తలకాయ లేదని చెప్పి తెలంగాణ ప్రజానికానికి అందరూ కూడా తెలిసి ఇవాళ ఇవాళ మోడీ గారికి ఈ దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు తెలిసిన తర్వాత ఆయన ఆయన యొక్క ఆయన మసకబారిపోతుండు బారిపోతాడు ఆయన యొక్క చరిష్మా మసగ బారిపోతుంది మన జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆయన చరిష్మాకు మసకబారిపోయిందని బారిపోయిందని తెలిసి ఆయనే ఆ రాజకీయంగా నిలదొక్కుకోవడానికి దేశవ్యాప్తంగా అనేకమైన రాజకీయ ప్రయోజన చేస్తున్నాయి వారు బీజేపీ పార్టీ చేస్తున్న అందులో భాగంగానే ఇవాళ తమిళనాడుకి పోయినైతే పోయినట్టయితే కొన్ని చిన్న చిత్తక పార్టీతో పొత్తు పెట్టుకొని వాళ్ళ రాజకీయ పదం కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాము అదే మాదిరిగా ఆంధ్రాకు పోయినట్టయితే అక్కడ చంద్రబాబు నాయుడు గారితో కానివ్వండి బీఆర్పీతో కానీ ఏదైనా పొత్తు పెట్టినారు ఇక్కడ కూడా తెలంగాణలో నేను బతికి పట్టగట్టేయాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతో జతగకడితేనే నాకు ఇవాళ ఇక్కడ మన కూడా ఉంటుందని చెప్పి ఒక ఉద్దేశం కొద్దీ ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ను ఒక పావుగా వాడుకోవాలి మీరు మీరు స్పష్టంగా ఇక్కడ స్పష్టమైనది ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు అంతకుముందు మీరు అనేకమైన మాటలు మాట్లాడారు కాళేశ్వరం బీఆర్ఎస్ పార్టీకి ఒక ఏటీఎంగా మారిందని చెప్పి హైదరాబాద్కు వచ్చినప్పుడు బీజేపీ నాయకుడు మాట్లాడాడు కానీ మా ముఖ్యమంత్రి ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన సీబీఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి హైకోర్టులో రిట్టేసినప్పుడు కూడా ఆ రోజు మీరు ఎవరు కూడా స్పందించలేదు ఎందుకంటే అప్పుడున్న లోపాయకర ఒప్పందాలు అప్పుడు ఉన్నాయి కాబట్టి స్పందించలేదు దాని తర్వాత కూడా మనకు మంత్రివర్యులుగా ఉన్న కేంద్ర మంత్రివర్యుగా ఉన్న మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు గారు కూడా అనేక సందర్భాల్లో వీళ్ళందరూ కూడా ఊసలు లెక్క పెడతారు వీళ్ళు చేసిన తప్పులకు అని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలను వారిపైన ఉపయోగించడం లేదు వారి చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే నేను ఆ సంస్థలను ఇష్టారాజ్యంగా ఉపయోగించమని చెప్పట్లే వాటి పరిధిలో వాటిపైన విచారణ జరిపించాల్సిన బాధ్యత మర్చిపోయే రోజు కేవలం రాజకీయ పబ్బం కొరకు రాజకీయ వారి మధ్యలో ఉన్న రాజకీయ ఒప్పందాల మేరకు ఏది కూడా ముట్టుకోలేదు ఎప్పుడైతే జనంలో ఇదంతా కూడా అరే మేము ముట్టుకోలే జనం కేవలం ఇది ఒక తౌడు ముద్దలతో కొట్టుకుంటే ఒక తమల భాగంతో కొట్టుకున్నట్టు ఉంది బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే నాణ్యానికి రెండు కాయలు ఇలా గల్లీలో కుస్తీ పడుతుంటూ ఢిల్లీలో దోస్తు తీసుకుంటారని చెప్పి తెలిసిన తర్వాత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పింది ఎందుకంటే ఎవరిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ప్రజలకు ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళకు అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ పక్షాన నిలబడి ఇలా అది కేట అయిన తర్వాత కవితను అరెస్ట్ చేయించడం జరిగింది వాళ్ళ రాజకీయ చిత్రంలో భాగంగా రాజకీయ కోణంలో భాగంగా కవితను అరెస్ట్ చేసిన తర్వాత వారికి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఎంపీ నిలబెట్టిండ్రు అదే మాదిరి కవితను అరెస్ట్ చేసారు కాబట్టి మళ్ళీ జనం కొంచెం నమ్మకం వాళ్ళకు వాళ్లకు ఇవాళ ఒక ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రాంతంలో ఇది వాళ్ళ రాజకీయ ఎత్తుగా భాగంగా దాని తర్వాత జరిగిన క్రమంలో అనేక సందర్భాల్లో అనేక పర్యాల కోర్టులో ఇవాళ మేలు కొరకు వాళ్ళు ప్రయత్నించినప్పటికీ కూడా ఇవాళ హరీష్ రావు కేటీఆర్ గారు వాళ్ళు మంత్రులు ఉన్నప్పుడు కూడా అన్నిసార్లు పోలే రాష్ట్రానికి రావాల్సిన రా రా రాబడి గురించో రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించో రాష్ట్ర ఢిల్లీకి పోయి వారాలకు వారాలక్కడ లేరు వాళ్ళు ఎందుకంటే ఇక్కడే ఉంటే అక్కడ ఉంటే ఇక్కడ వాళ్ళ దోపిడికి అడ్డం అవుతాను